నూట ఐదవ కీర్తనలోనే మొదటి వాక్యములో ఒక మాట ఉంటుంది, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. ఎక్కడా? జనులలో ఆయన కార్యములను తెలియచేయుడి. నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుస్తాను. ఎంతకాలము నువ్వు మౌనంగా ఉంటావు? ఎంతకాలము దేవుని కార్యాలు నీ జీవితంలో చేసిన కార్యాలు ఎప్పుడైనా నీ పక్కవాడితో పంచుకున్నావా? ఫోన్ చేసి చెత్త మాటలన్నీ మాట్లాడుతావే, ఫోన్ చేసి నీ దేవుని కార్యాల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? అయ్యా నేను ఇలా అనుకున్నాను నా బ్రతుకును గురించి, దేవుడు ఇలా చేసాడండి బాబు. అసలు నా జీవితం నేను నాకు నా బ్రతుకు ఏమైందో అని అనుకున్నాను, నా బ్రతుకు ఎంతగా నా దేవుడు నన్ను హెచ్చించాడు బాబు, ఆశీర్వదించాడు. చస్తాననుకున్నాను బాబు, దేవుడు బ్రతికించాడయ్యా. నేను పాపిష్టి వాడిని, నన్ను పరిశుద్ధునిగా దేవుడు మార్చాడు బాబు. దేవుని గొప్పతనాన్ని గురించి, దేవుని గొప్పతనాన్ని గురించి నీ సహోదరులతో ఫోన్లోనైనా చెప్పొచ్చు, వ్యక్తిగతంగానైనా చెప్పొచ్చు, వాళ్ళ ఇంటికెళ్ళైనా చెప్పొచ్చు, ఎలాగైనా చెప్పాలి కదా. అలా చెప్పడం వలన దేవుని నామం అన్య జనుల మధ్యలో హెచ్చింపబడుతుంది. దేవుడు ఎంత గొప్పవాడో తెలియచేయడానికి దేవుడు నిన్ను దేవుడు ఎన్నుకొని నిన్ను హెచ్చించి నిన్ను ఆశీర్వదించాడు. ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ మౌనముగా ఉంటే మనంత శాపగ్రస్తులు ఎవరు ఉండరు. దేవుని కార్యాలు అన్ని జనుల్లో, సహోదరుల మధ్యలో, ఏమండి క్రైస్తవుల మధ్యలో, నామకార్థపు క్రైస్తవుల మధ్యలో, బలహీనుడైన క్రైస్తవుల మధ్యలో చెల్లి చెప్పండి. అదే నిన్ను ఆశీర్వదించే కారణం, దేవుడిని హెచ్చించడానికి కారణం. మీరు అనుకుంటున్నారేమో పాస్టర్ గారులు పాస్టర్ గారులు నన్ను చూసి చాలామంది, కొంతమందికి ఒక రకమైన మంచి అభిప్రాయం ఉంటుంది, కొంతమందికి అసూయ పరులకు ఇంకొక రకమైన అభిప్రాయం ఉంటుంది. ఏం అభిప్రాయం ఉంటుందంటే, నేను అప్పుడప్పుడు చెబుతుంటానుగా, నాకేం సిగ్గు లజ్జ ఏమి లేదు. ఎందుకంటే అసలు సిగ్గు లేనటువంటి వాడిని నేను, హీనమైనటువంటి వాడిని, దరిద్రుడిని, పెంట కుప్పల మించి లేవనెత్తాడు. అందుకని నేను ముఠా పని చేశాను, బల్లా రిక్షా దొక్కాను, కూలి పనులు చేశాను, అన్ని పనులు చేశాను. అన్నం లేని టయాలు ఉన్నాయి, వస్త్రాలు లేని టయాలు నేను సిగ్గు లేకుండా చెబుతాను. ఎందుకంటే నేను ఎంత తగ్గించబడితే నా దేవుడు అంత హెచ్చించబడతాడనే సంగతి నాకు బాగా తెలుసు. నా గొప్పతనాన్ని కానీ నేను ఎప్పుడైతే చెప్పుకున్నానో దేవుని శక్తి కనుమరుగైపోయిందనే సంగతి నాకు తెలుసు. నేను కృతజ్ఞత కలిగినటువంటి వాడుగా ఉండాలని బహుగా ప్రయత్నం చేస్తున్నాను. ఒక మాట చెప్తాను వినండి. ఓ చిన్న పాస్టర్ గారి దగ్గర నేనున్నాను. ఆ కుటుంబం అంటే ఇప్పటికీ నాకు కృతజ్ఞత. నా తల్లి తర్వాత ఎవరినైనా ప్రేమించానంటే మా అమ్మగారిని నేను ప్రేమిస్తా.
నా తల్లి తర్వాత నా బంధువులు కూడా కాదు. ఎందుకంటే నేను ఆ చర్చికి వెళ్ళేటప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని. ఫస్ట్ ఆ దైవజనుడు నాకు పాట పాడడానికి అవకాశం ఇచ్చాడు. ఆ దైవజనుడు నన్ను నిలబెట్టి కాసేపు వాక్యం చెప్పయ్యా, కుటుంబ ప్రార్థనలో మాట్లాడయ్యా, కుటుంబ ప్రార్థనలో రెండు మాటలు చెప్పయ్యా అని ఇచ్చేవాడు. ఆ దైవజనుడు అంటే నాకు విపరీతమైన ప్రేమ. నిజంగా చెప్తున్నాను నేను. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన పెద్ద మర్మాలేం చెప్పడం, పెద్ద వాక్య పరిచర్య చేసేటువంటి వాడు కాదు. ఒక సామాన్యమైన ఒక వంద మంది లోపు ఉండే సేవకుడు ఆయన. ఆయన అంటే నాకు ఎందుకు కృతజ్ఞత అంటే నన్ను నిలబెట్టిన వాడు. రెండు మాటలు చెప్పయ్యా, నేను భయపడేవాడిని, గడగడగడ వణికేవాడిని. ఫస్ట్ ఆయన వాక్యానికి ఇస్తే ఐదు నిమిషాలు చెప్పడానికి నాకు తత్తర పుట్టిపోయింది. ఐదే ఐదు నిమిషాల్లో చెమటలు వచ్చి మొత్తం తడిసిపోతాయి. మా ఓసన్నగాడికి కూడా అదే వచ్చింది, కాళ్ళు చేతులు అన్నీ తడిసిపోయాయి, భయం వచ్చేసేది. ఒకసారి చర్చిలో మాట్లాడమన్నాడు. ఎత్తుకోక ఎత్తుకోక సమరయ స్త్రీ గురించి మాట్లాడదామని ఎత్తుకున్నాను. ఏడు లేదా ఎనిమిది నిమిషాల్లో నేను మాట్లాడాలనుకున్న మాటలన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడాలో అర్థం కావట్లా, చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకేం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడాలి. పదిహేను నిమిషాల్లో ఇరవై నిమిషాలు చెప్పాయి అన్నాడు. నా నా సబ్జెక్ట్ ఎంతసేపటికి అయిపోయింది? ఏడెనిమిది నిమిషాల్లో అయిపోయింది. వీళ్ళందరూ కింద కూర్చున్న వాళ్ళు చిన్న ముదురులా, మామూలు వాళ్ళు కాదు కదా, ఇలా చూస్తున్నారు. నాకేమో చెమటలు వచ్చేస్తున్నాయి, వణుకొచ్చేస్తుంది. అసలు ఈ వణుకులో త్వరగా వాక్యం అయిపోతుంది అనుకునే దాంట్లో అసలు ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాలేదు. మా అమ్మగారికి మొన్న ఈ మధ్య అయ్యగారు చనిపోయారులేండి, చనిపోయి ఏడెనిమిది సంవత్సరాలు అయింది. మా అమ్మగారికి ఈ మధ్య షుగర్ ఉంది, బీపీ ఉంది, టీబీ వచ్చింది. అందరూ అన్నారు చచ్చిపోతారు అనుకున్నారు. నేను నా భార్య వెళ్ళి, అమ్మా మా అమ్మ దగ్గరికి వచ్చి ఉంటావా, మా అమ్మ గదిలో ఉంది, ఆ గదిలోనే మంచం వేస్తాను అంటే, అయ్యా చర్చి ఉంది కదా అయ్యా, చిన్న సంఘం ఉంది కదా, సరే నువ్వు బ్రతుకుతావు, ఎంత ఖర్చు అయినా నేనే పెట్టుకుంటాను, హల్లెలూయా, ప్రతి నెల నీకు మందులకో తిండికో ఏది కావాలంటే అది ఎల్లు, ఓపికన్న అక్కడుండు, ఓపిక లేనప్పుడు నా దగ్గరికి వచ్చేయి. నేను ఒకటే చెబుతాను, దేవుడే నన్ను హెచ్చించిన మనుషుల యొక్క సహకారం లేకుండా నేను ఈ స్థితికి రాలా. అవునా? మీ అందరి ప్రేమ కదా నన్ను ఇలా నిలబెడుతుంది, అవునా కాదా? నేను తెల్లారకట్లు లేసి అందరికీ ఫోన్లు చేసిన దినాలు ఉన్నాయి. వంట చేద్దరు రండమ్మా అని సైకిల్ వేసుకొని ఒక పరిచర్య ఉంటే ఇంటి ఇల్లు తిరిగే టైం ఒకటి ఉంది. ఇల్లు తిరిగేవాడిని సైకిల్ వేసుకొని, అయ్యి రండిరా రండిరా, అందులో ఇదిగో ఈ బ్యాచ్ ఒకటి, ఈడొకడు, మోషే ఒకడు, అవునా? ఇంటింటికి వెళ్ళి రే పరిచర్య ఉందిరా రండిరా అంటే ఇద్దరు ఉన్నారు, వాడు మోషేను ప్రేమ అన్న నువ్వు అలా వెళ్ళు ఇలా వస్తావు అనేవాళ్ళు, వచ్చేవాళ్ళు కాదు. ఏందిరా మళ్ళీ వెళ్ళాలి కదా అని మళ్ళీ సైకిల్ వేసుకొని వెళ్ళేవాడిని, అలా పిలుచుకొచ్చుకునేవాడిని. ఈరోజు నేను ఈరోజు నేను రెడీ అయ్యి స్నానం చేసి బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని టయానికి వచ్చేసరికి ఎన్ని వేల మందికైనా వంట తయారైపోతుంది, ఎన్ని వేల మందికైనా గ్రౌండ్ సిద్ధపరచబడిపోతుంది, చర్చి తయారైపోతుంది, మైకు పెట్టేస్తున్నారు. నిజంగా నేను చెబుతున్నాను, నేను మీకు కృతజ్ఞుడును. నిజం చెబుతున్నాను, నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను నేను పైకి ఒక ఒక ఆత్మీయ నాయకుడిగా గంభీరంగా కనిపించిన నా అంతరంగములో మాత్రం పరిచారకులకు నేను కృతజ్ఞతుడినై ఉన్నాను. దేవుని తర్వాత స్తోత్రం చెప్పాలి. కార్యాలు నా జీవితంలో జరిగినవి, నీ జీవితంలో జరిగినవి మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పు.